అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
డెవలప్ కావాలి. మీరు డెవలప్ అయితే ఇండియా డెవలప్ అవుతుంది, మన సిస్టమ్ డెవలప్ అవుతుంది, మన దేశం డెవలప్ అవుతుంది, మన కంట్రీ డెవలప్ అవుతుంది. మీరు ఇవాళ బాలురు ఏమని పాత ఒక నానుడి ఉంది, ఈరోజు బాలలు రేపటి, ఈరోజు బాలలు. ఆ బిల్డింగ్ ఉందా మరి మీకు? ఆ బిల్డింగ్ ఆ కాన్సెప్ట్ ఉందా? ఆ కాన్సెప్ట్ డెవలప్ చేసుకోండి ఫస్ట్. తర్వాత మీరు ఎన్ని సోషల్ మీడియాలో ఏం చూసినా ఏది చేసినా పర్వాలేదు, కానీ first you don't divert your minds, don't divert your minds. You think yourself what is good, what is bad. Eliminate the bad elements, get the good elements. అది I'm requesting you all. ఈ డ్రగ్ గురించి నేను పెద్ద subject, narcotic drug, narcotic substance అనేది చాలా చాలా dangerous drug. Punishment is very very high. Life punishment కూడా ఉంది దీనిలో. లైఫ్ జీవితాంతం జైల్లోనే గడపాలి.
తీసుకున్నప్పుడు అవి చాలా అంటే they will feel euphoric, అంటే చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా ఉల్లాసంగా అనిపిస్తాయి ఆ డ్రగ్స్. సో దానికి అలవాటయ్యే ఇది ఎక్కువ ఉంటుంది, ఆ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. దాన్నే మనము ఎడిక్షన్ అంటారు కదా. ఎడిక్షన్ అంటే ఏంటి? మన కంట్రోల్లో లేకుండా, మన ప్రమేయం లేకుండా పదే పదే అవి తీసుకోవాలి, ఇది చేయాలి అని అనిపించడమే ఎడిక్షన్ కదా. సో అట్లా అలవాటు అయ్యే ఈ మత్తు పదార్థాలు. You are very small to know about all these things, but nowadays మీరంతా టీవీ ఆన్ చేసినా అవే కదా, ఏది ఆన్ చేసినా కూడా ఇదే. అవి తీసుకునే వాళ్ళని మనం సెలబ్రిటీస్ అంటాం. సెలబ్రిటీ అంటే ఏంటి? మనకు మార్గదర్శకంగా ఉండాలి కదా. వాళ్ళు తీసుకునేవాళ్ళు, వాళ్ళు మన సెలబ్రిటీస్ ఏంటి కాదు కదా.
ఇప్పటికీ కూడా కనీసం రోజుకు ఒక ముగ్గురు నలుగురు ఇట్లా డ్రగ్ అడిక్ట్స్ గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉంటారు. ఏ కండిషన్లో అడ్మిట్ అవుతారో తెలుసా? ఫిట్స్ వచ్చి పిచ్చి వాళ్ళలాగా అరుచుకుంటూ అపస్మారక స్థితిలో ఉండి. అదొక్కటే కాదు, మొన్న ఒక 20 years ఒక బాబుని తీసుకొచ్చారు. వాళ్ళ పేరెంట్స్ వెల్ ఎడ్యుకేటెడ్, అన్ని హాస్పిటల్స్ తిరిగారు, ఎక్కడ ఏమీ తీయలేక వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి, లక్షలు లక్షలు అయిపోయినాయి. తీసుకొని వస్తే ఆ బాబు అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు. ఎంఆర్ఐ తీస్తే లోపల బ్రెయిన్లో ఉన్న బ్లడ్ వెసల్స్లో రక్తం గడ్డగట్టింది, అంటే బ్రెయిన్ అంతా బ్లాక్ అయిపోయింది. అక్కడ దాకా ప్రాణం తీస్తారు. చిన్న చిన్న అంటే మనం జాగ్రత్త పడకపోతే, ఇప్పుడు మనం ఈ వయసులో చేయాల్సింది ఏంది? చదువుకోవాలి, ఆడుకోవాలి కదా, ఇవే కదా. సో మిగతా డ్రగ్స్ గురించి, ఇవి డ్రగ్స్ అవి మళ్ళీ చాలా రూపాల్లో దొరుకుతాయి. పౌడర్ ఫామ్లో దొరుకుతాయి, ఇంజక్షన్ రూపంలో దొరుకుతాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. సో మనకు ఒక్కటే, ఎవరైనా అన్నోన్ పర్సన్స్ కనుక మనకి ఏదైనా కూడా చాటుగా మనకి అంటే టీచర్స్కి తెలియకుండా, పేరెంట్స్కి తెలియకుండా, లేకపోతే వేరే స్టూడెంట్స్కి తెలియకుండా ఎవరైనా ఏదన్నా ఇస్తే అటువంటి యాక్సెప్ట్ చేయొద్దు. అసలు మనకు పరిచయం లేని వాళ్ళతోటి మనం.
By the teachers. So let us give a big applause to all our teachers, educated teachers and committed teachers. So I thank you so much for giving us this great opportunity. And this is a greatest important topic that you have selected, and I have greatest confidence that today our students are going to learn the importance and disadvantage of about the drugs. So thank you so much for giving us this opportunity. We hope that you will gain something throughout the day. Thank you and God bless you.